సర్వీస్ చేసే వాళ్ళు ఎవరు లేకపోతే అప్పుడు ఏర్పాటు చేశారు. మీరు సర్వీస్ చేయాలంటే యుద్ధమే రానవసరం లేదు. ఎవరైతే మీ అవసరాన్ని కోరుతారో, మేడం కూడా కొన్ని ఎగ్జాంపుల్ చెప్పారు. ఉదాహరణకు రేపొద్దున్నే కల్లూరులో ఒక పెద్ద ఉత్సవం జరుగుతుంది. అప్పుడు ఏం చేయొచ్చు మీరు? మీ టీం లీడర్ ఎవరు? మేడమా సారా? వాడిచ్చే ఆదేశాలతో పిల్లలు కూడా మళ్ళీ లీడర్ని పెట్టింటారు. మీరు అక్కడ వచ్చినటువంటి భక్తులకి సర్వీస్ చేయొచ్చు, ఇమ్మీడియట్గా అదే కొన్ని కార్యక్రమాలు చేయొచ్చు. కాబట్టి ఎక్కడ అవసరం, హాస్పిటల్లో ఏదైనా ఒక ఎక్కువ ఇది జరిగింది, హాస్పిటల్లో కూడా మీ సర్వీస్ అవసరమైతే చేయొచ్చు మీరు. అర్థమైందా? సార్ చెప్పాడు, మిమ్మల్ని చూసి మిగిలినటువంటి పిల్లలందరూ కూడా ఫాలో అయ్యేటట్లుగా మీరు అంత గొప్పగా ఉంటారని ఆశిస్తున్నాను. ఓకేనా? 2 నిమిషాలు అటెన్షన్లో ఉండలేకపోతే ఎట్లా? ఎండకు తట్టుకోలేకపోతే ఎట్లా? Okay, thank you. ఈ అవకాశము ఇచ్చి మీకు మొట్టమొదటిసారిగా కల్లూరులో స్కౌట్ చిల్డ్రన్ ఏర్పాటుకు పునాది పడింది ఇక్కడ. మీరు ఈ పాఠశాలకు మంచి గొప్ప పేరు తీసుకురావాలని మిమ్మల్ని ఆశిస్తూ ఆశీర్వదిస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
Okay, thank you sir. Tate sir కూడా రెండు మాటలు మాట్లాడాలి పిల్లలు ఉద్దేశించి ఒక సలహాలు ఇవ్వాల. ఆల్రెడీ సార్ ఎన్సిసి స్టూడెంట్గా ఉన్నాడు అప్పట్లో, ఎన్సిసి టీచర్ కూడా. అందరికీ నమస్కారం. నేను కూడా మీలాగా స్కౌట్స్ సార్ వాళ్ళు ట్రైనింగ్ పోయించినట్టు 10 డేస్ ట్రైనింగ్ చేశాను.
అటెన్షన్లో నిలబడండి. అటెన్షన్, బాడీ వదిలేస్తున్నారు.
2000 ప్రాంతంలో మేము కూడా స్కూల్లో పెట్టాలని ట్రైన్ అప్ అయినాం గైడ్ టీచర్గా చిత్తూరులో. యూనిఫామ్ అంతా మనమే ఇచ్చినాం కదా, మొత్తం స్కూల్ డబ్బులు. యూనిఫామ్ ఒక జత, రెండు జతల?
యాక్చువల్గా అయితే మనకు వాళ్ళు 30 మెంబర్స్కి ఇచ్చారు sir. Girls 30 members, boys 30 members. మా ఇంట్రెస్ట్తో 24 24 ఇచ్చారు.
ఓకే, ఎవరు హెల్ప్ చేశారా?
వాళ్ళే
కొంచెం సైడ్కి రండి లోపల.
వాళ్ళే హెల్ప్ చేశారు.
తలా కొంచెం 200 24 మనకు స్కూల్ ఉన్నారు.
ఎప్పుడు యూనిఫామ్ ఎప్పుడు వేసుకున్నారు? ఎప్పుడు వేసుకున్నారు? ఓకే, మీరు దీన్ని బాగా పెట్టుకోండి, మరకలు డ్రెస్ వేయండి. మీకు స్మార్ట్గా ఉండాలంటే డ్రెస్ నీట్గా ఉండాలి. ఏమే మళ్ళీ హెయిర్ కటింగ్ ఇట్లాంటివి కూడా.